గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. So నిన్న tihar జైలుకు హరీష్ రావు వెళ్లారు కవితను కలిసేందుకు. ములాఖాత్లో కూడా ఇరవై నిమిషాల పాటు ఆమెతో మాట్లాడారు. సో కవితతో ఆయన మాట్లాడినప్పుడు ఆమె చాలా ఆవేదన భరితమైన కొన్ని విషయాలను అయితే హరీష్ రావుతో పంచుకున్నటువంటి సందర్భం అయితే ఉండే. ఎప్పుడు చూసినా మీరే వస్తున్నారు, ఇటు అన్న కానివ్వండి, అన్న కేటీఆర్ కానివ్వండి, అదేవిధంగా కొంతమంది మాజీ మంత్రులు కూడా ఆమెను కలవడానికి వెళ్ళారు. ఆ తర్వాత హరీష్ రావు ఎప్పుడు చూసినా మీరే వస్తున్నారు, ప్రతి ఒక్కరు ఇంట్లో నుంచి పిల్లల దగ్గర నుంచి ప్రతి ఒక్కరు వస్తూ ఉన్నారు. కానీ తన తండ్రి అయినటువంటి కేసీఆర్ ఎందుకు జైలుకు రావడం లేదు, నన్ను ఎందుకు కలవడం లేదు, నా మొహం ఎందుకు చూడడం లేదంటూ కూడా సో ఆమె కొన్ని ప్రశ్నలను అయితే సంధించారు. అదేవిధంగా అసలు నేను ఇన్ని రోజులైతుంది జైలుకు వచ్చి, వంద రోజుల పైగా అవుతుంది, నాకెందుకు బెయిల్ వస్తలేదు అంటూ కూడా ఆమె ప్రశ్నించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. బయట ఉన్న వాళ్ళు మీరు ఏం చేస్తున్నారు, నాకు బెయిల్ లేకపోయే, ఇక్కడ మానసికంగా చాలా ఇబ్బందులను ఎదుర్కొంటా ఉన్నాను, జైలు గోడల మధ్య నేను ఉండలేకపోతున్నాను, నన్ను బయటకు తీసుకోండి అంటూ కూడా కవిత ఒక బోరున విలపించి కూడా హరీష్ రావుకు చెప్పుకున్నటువంటి పరిస్థితి కనిపించింది. ఎందుకంటే సో చాలా రోజులు అవుతుంది, ఇప్పటికే వంద రోజులు అవుతుంది ఆమెకి అరెస్ట్ అయ్యి కూడా. సో ఈ వంద రోజుల్లో జరిగినటువంటి పరిణామాలు చాలా అనూహ్యంగా ఉన్నాయి. ఒకవైపు అయితే కేసీఆర్ పైన IT కానివ్వండి, ఈడీ కానివ్వండి, అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించి ఫోన్ ట్యాపింగ్ కానివ్వండి, గొర్రెల స్కామ్, అదేవిధంగా విద్యుత్ శాఖకు సంబంధించి విద్యుత్ కొనుగోళ్ల స్కామ్, ఇవన్నీ కూడా కేసీఆర్ మెడకు ఒకవైపు ఉచ్చు బిగుసుకుంటుంటే, మరోవైపు కవిత జైల్లో ఉన్నటువంటి తరుణంలో ఆ భయం అయితే ఈ నేతల్లో ఎక్కువగా పట్టుకుంది. గులాబీ నేతల్లో అది గులాబీ ముళ్ళుల్లాగా గుచ్చుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఇప్పుడు కవిత ఆల్రెడీ అరెస్ట్ అయిపోయింది, అటు బీజేపీతో కూడా కలిసి లేనటువంటి సందర్భంలో బీఆర్ఎస్ పరిస్థితి ఏంటి అన్న దాంట్లో ఉంది. ఎందుకంటే ఇటు ఎన్డీఏ కూటమిలో లేదు, అటు అదేవిధంగా ఇండియా కూటమిలో లేదు. సో ఇట్లాంటి పరిస్థితిలో ఏం చేయాలి కవిత అనేది ఒక సందిగ్ధంలో ఉన్నటువంటి పరిస్థితి. సో అందుకోసమే కవితకు సంబంధించి ఎట్లాంటి నిర్ణయాలు కూడా బీఆర్ఎస్ పార్టీ తీసుకోలేకపోతుంది. ఒకవైపు ఇటు బీఆర్ఎస్తో కలి ఇటు బీజేపీతో కలిసున్నా, అటు ఇండియా కూటమితో కలిసున్నా ఏదో ఒక కవితకు జే బెయిల్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కానీ ఒకవేళ రెండు కూటమిలలో కూడా లేదు కాబట్టి కవితకు ఇంత పెద్ద ఎత్తున అయితే బెయిల్ దొరకకపోవడం, ఆమెను వరుసగా విచారణల పేరుతో నాంచడం, అదేవిధంగా ఆమెకు సంబంధించి పూర్తి స్థాయిలో ఆధారాలు ఉన్నప్పటికీ కూడా ఇంకా కోర్టు ఒక అంతిమ తీర్పునైతే ఇవ్వలేదు. ఆమెకు జైలు శిక్ష పడుతుందా లేకపోతే ఆమె బయటకు వస్తుందా అనేది కూడా తెలిసే పరిస్థితులు లేవు. సో ఇట్లాంటి అన్ని పరిస్థితుల్లో తన కోసం అసలు ఏం చేస్తున్నారు బయట మీరు, నాకు బెయిల్ రావాలి, ఇప్పటికే అరవింద్ కేజ్రీవాల్, ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్కు బెయిల్ వచ్చింది, నాకెందుకు బెయిల్ వస్తలేదంటూ కూడా ప్రశ్నించినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో ఇట్లా ఈడీ నమోదు చేసినటువంటి కేసులో ప్రధాన సూత్రధారిగా, పాత్రధారిగా ఉన్నటువంటి కవిత ఇక ముందు కూడా నిందితురాలుగా తేలినట్టయితే ఆమె భవితవ్యం ఏంటి అనే దానిపైన పెద్ద ప్రశ్నార్థకంగా మారినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో దీంతో కవిత ఇప్పుడు అయితే ఆమె ఏమి చేయలేనటువంటి పరిస్థితి. ఇక బయట ఉన్నటువంటి వాళ్ళు కూడా ఏమి చేయలేకపోతున్నారు ఆమె ఆమె బయటకు తీసుకురావడానికి. ఎందుకంటే వాళ్ళు ఎన్ని విధాలుగా ప్రయత్నించాలో అన్ని విధాలుగా ప్రయత్నిస్తున్నారు. మరోవైపు ఏమో గులాబీ బాస్ కూతురు జైల్లో ఉన్నందుకు ఆయన లోపల మానసికంగా మదన పడుతున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా పార్టీ ఎమ్మెల్యేలు ఒక్కొక్కరుగా వేరే పార్టీల కండువాలు కప్పుకుంటున్నారు, పార్టీని రోజు రోజుకు బలహీనం చేస్తున్నారు. సో ఇట్లాంటి పరిస్థితుల్లో ఏం చేయాలో తెలియక దిక్కుతోచని పరిస్థితిలో బీఆర్ఎస్ పార్టీ ఉంది. సో ఇట్లాంటి టైంలో కవితకు బెయిల్ అనేది ఇక మర్చిపోవాలి అన్నట్టు సందేహాలు కూడా వస్తూ ఉన్నాయి. ఇక కోర్టు విచారణ మొత్తం కూడా పూర్తయితే ఆమెకు జైలు శిక్ష పడే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. సో అది ఎన్ని నెలలు, ఏంటి, అసలు బెయిల్ వస్తుందా రాదా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్గా ఉన్నటువంటి పరిస్థితి. అదేవిధంగా రాజకీయంగా కూడా ఎవరిని శరణు వేడాలో తెలియక బీఆర్ఎస్ పార్టీ ఉంది. ఇప్పటికే బీజేపీతో విభేదించినటువంటి బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్తో కూడా విభేదించింది. సో ఎన్డీఏ కూటమిలో లేదు, ఇటు ఇండియా కూటమిలో లేదు. సో దీంతో అసలు ఏం చేయాలో దిక్కు తెలిసిన పరిస్థితులు అయితే కేసీఆర్ ఉన్నారు. సో తన కూతుర్ని బయటకు తీసుకురావడం అతి కష్టంగా మారినటువంటి సిచ్యువేషన్ అయితే నెలకొంది. ఇక కవిత కూడా తను బయటకి ఎప్పుడు వస్తానా అంటూ ఎదురు చూస్తుంది. వెళ్ళిన వాళ్ళని అడుగుతా ఉన్నది ప్రశ్నలు, నేను ఎప్పుడు వస్తాను, నన్ను ఎప్పుడు తీసుకొస్తారు, ఏంటి అసలు మీరు ఏం చేస్తున్నారు బయట, ఇట్లాంటి బలమైన కేసులు వాదించే లాయర్లను పెట్టొచ్చు కదా, అట్లా ఇట్లా అనేసి చాలా రకాలుగా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఆ నాలుగు గోడల మధ్య ఉండలేకపోతున్నాను, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి భోజనం కూడా తినలేకపోతున్నాను, అసలు నాకు ఇక్కడ ఉండాలని లేదు, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా నన్ను తీసుకెళ్ళిపోండి అంటూ కూడా వచ్చిన వాళ్ళనల్లా కూడా కవిత అడుగుతున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా కేసీఆర్ తనను చూడడానికి ఎందుకు రావడం లేదంటూ కూడా కన్నీటి పర్యంతం అవుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరి చూడాలి కవిత బయటకి వస్తారా లేదా, ఆమెకు బెయిల్ దొరుకుతుందో లేదో అనేది కూడా మనం వేచి చూడాలి.